మూడో శనివారము ప్రతి నెల మనము ఈ clean and green అంటే స్వచ్ఛాంధ్ర అండ్ స్వర్ణాంధ్ర చేయాలి. సో మనం ఈ విధంగా చేయడం వల్ల మనం పొల్యూషన్ చాలా వరకు దాదాపు మోర్ దెన్ 75% పొల్యూషన్ని మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు తినకుండా ఇలా వెళ్తుంటారు. So plastic cover, so తినేసి ఏం చేస్తారంటే అలా ఇలా పడేయడం కూడా కాకుండా మనకు ఆల్రెడీ ఇక్కడ డస్ట్బిన్స్ ఉన్నాయి, ఆ డస్ట్బిన్స్ను ఉపయోగించాలి. సో ఎటువంటి వ్యర్థ పదార్థాలు ఉన్నా మీరు వెట్ అండ్ డ్రైలో, సో మనం ప్లేట్ బోల్డ్ అని కలెక్ట్ చేసాము ఇలా. సో ఆ ప్లేట్లు కూడా మనము డ్రైలో వేస్తాము. సో గ్లాసులు, ఇట్లా ప్లాస్టిక్ కవర్స్ ఇలాంటివన్నీ మనము డ్రైలో వేస్తాము. సో ఈ ఈ-వేస్ట్ అంటాం అండ్ హజార్డస్ వేస్ట్ కూడా అంటాం మనం. సో ఇందులో వేసేస్తాం మనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీ మీ బాధ్యతను సక్రమంగా వహిస్తే మనము పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ సో ఇది నా బాధ్యత, ఇది నేను చేయాలి, సో ఇది నా ప్రదేశం, నేను తిరుగుతున్న ఈ ప్లేసు క్లీన్గా ఉండాలి. క్లీన్గా ఉండాలంటే ఏం చేయాలి? మన ముందు చెత్త ఉందనుకోండి, తీసేసి మనం ఏ వేస్టేజ్లో వేస్తామో ఆ వేస్టేజ్లో కంపల్సరీ వేయాలి. వేస్తే ప్రతి ఒక్కరుగా బాధ్యతగా ఫీల్ అవుతే కంపల్సరీ మనము క్లీన్ ఆంధ్ర, క్లీన్ ఆంధ్రాగా మనం క్లీన్ ఆంధ్ర కాకుండా మనం clean Araku and clean campus, clean campus లా మనం తయారవ్వాలి. ఓకేనా?
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.